అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని బంధం పదకొండవ భాగం. రచయిత సంధ్య గారు. కాసేపటికి వన్ష్ కదిలాడంతే. లక్ష్మి గట్టిగా కళ్ళు మూసుకొనుంది. వన్ష్ లేచి లక్ష్మిని చూసి నుదుటన ముద్దు పెట్టాడు. లక్ష్మి లే అమ్మా, నువ్వు లేచావని నాకు తెలుసులే అన్నాడు. మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. ఏంటి సంగతి, నా మీద ఉన్నావు అన్నాడు వన్ష్. అది మీరు నన్ను రాత్రి ఇలా దగ్గరికి లాక్కున్నారు అన్నది లక్ష్మి. నిజమా అన్నాడు వన్ష్. ప్రామిస్ అంది లక్ష్మి. సరే అయితే అని లక్ష్మి బుగ్గ మీద ముద్దు పెట్టాడు వన్ష్. వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. లక్ష్మి షాక్ అయ్యింది. ఇదేంటి ఇలా ముద్దులు పెడుతున్నాడు, వద్దని చెప్పాలనుకుంది. ఇద్దరు ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చారు. సండే వాళ్ళు ముగ్గురు కలిసి మధ్యాహ్నం వరకు సావిత్రమ్మ గారితో ఉండి ఈవినింగ్ టైంకి హోమ్కి వెళ్ళారు. అక్కడ ముగ్గురు కలిసి ఎంజాయ్ చేశారు. రామ్ వంశ్కి సైగ చేశాడు. లక్ష్మి చిన్న పనుందిరా వెళ్దామన్నాడు వంశ్. సరే అని పిల్లలకి బాయ్ చెప్పేసి ముగ్గురు కలిసి పోలీస్ స్టేషన్కి వచ్చారు. ఇక్కడికి ఎందుకు వచ్చావన్నది లక్ష్మి. చెబుతారా అని కిందకి దిగాడు వంశ్. వంశ్ లక్ష్మి ఇద్దరు కలిసి లోనికి వెళ్ళారు. రామ్ కార్ పార్క్ చేసి వచ్చాడు. ఎస్ఐ వచ్చి వంశ్కి షేక్ హ్యాండ్ ఇచ్చి తనను ఒక రూమ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. రామ్ లక్ష్మి కలిసి వెళ్ళారు అక్కడికి. రామ్ లక్ష్మిని చూసి తల్లి అక్కడ చూడు అని అన్నాడు. అక్కడ ఏముందని చూసిన లక్ష్మికి ఆ రోజు భయం వేసింది. తనని మాటలు ఏడ్పించిన గ్యాంగ్ అక్కడ ఉండేసరికి వాళ్ళని చూసి అన్నయ్య ప్లీజ్ వెళ్ళిపోమ్మని చెప్పు అన్నది లక్ష్మి. లక్ష్మి అన్నాడు వంశ్ గట్టిగా. వంశం చూసి భయం వేసింది లక్ష్మికి. కోపంగా చూసి ముందుకిరా అని అన్నాడు వంశ్. రామ్ చేయి పట్టుకొని అన్నయ్య అన్నది లక్ష్మి. వంశ్ ఎందుకురా లక్ష్మి భయపడతావు అన్నాడు రామ్. మరేం చేయాలి, ఇంకా భయంగా ఎన్ని రోజులు ఉంటుందన్నాడు వంశ్. సరే వదిలేయని లక్ష్మిని ముందుకు తీసుకుని వెళ్ళి నిన్నెవరు ఎవరు టచ్ చేశారో చెప్పు అన్నాడు రామ్. అందరూ అన్నది లక్ష్మి. వంశ్ పక్కనే ఉన్న కానిస్టేబుల్ దగ్గర కర్ర తీసుకొని ఒక్కొక్కరిని ఇష్టం వచ్చినట్లుగా కొడుతున్నాడు. నా వైఫ్ని టచ్ చేస్తారా మీరు, ఒక్కడిని కూడా వదలను అని బ్లడ్ వచ్చేలాగా కొట్టాడు. వాళ్ళ ఆర్తనాదాలు జైలంతా కూడా వ్యాపించాయి. వాళ్ళు అరిచిన అరుపులు అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ కూడా భయం వేసింది. అంత దారుణంగా కొడుతున్నాడు వంశ్ వాళ్ళని. అది చూసి పోలీస్ ఆఫీసర్ ఇంకా కొడితే వాళ్ళు పోయేలా ఉన్నారని ఆపమనండి అన్నాడు. నా వల్ల కాదన్నాడు రామ్. లక్ష్మి శ్రీ ప్లీజ్ ఇంకా వదిలేయని అన్నది. అయినా కొడుతూనే ఉన్నాడు వంశ్. లక్ష్మి ఇంకా వినేలా లేదు అని వంశ్ని గట్టిగా పట్టుకొని ప్లీజ్ శ్రీ, నిన్ను చూస్తే నాకు భయంగా ఉంది, పద ఇంటికి వెళ్ళిపోదామని అన్నది లక్ష్మి. లక్ష్మి భయపడుతోందని కొంచెం తగ్గి తన దగ్గర ఉన్న కర్రని విసిరి అవతల పారేసి లక్ష్మిని ముందుకు తీసుకుని వచ్చి, తను నా భార్య, అర్థమవుతోంది కదా, మళ్ళీ ఎవరైనా సరే నా భార్యను టచ్ చేయాలని చూసినా చంపేస్తా అని వార్నింగ్ ఇచ్చాడు వంశ్. లక్ష్మిని గట్టిగా పట్టుకుని వాళ్ళు మళ్ళీ ఎప్పుడు బయటికి రాకూడదన్నాడు వంశ్. పోలీస్ ఆఫీసర్ ఓకే అన్నాడు. రామ్ వంశ్ వాళ్ళ వెనకాలే వెళ్ళాడు. వంశ్ లక్ష్మిని గట్టిగా పట్టుకుని సారీరా, భయపడుతున్నావా, ఇటు చూడు, నిన్ను ఏమననురా అని ముందు పెట్టి నా భార్యని టచ్ చేస్తే వదిలేస్తానా అన్నాడు వంశ్. లక్ష్మి చిన్నగా స్మైల్ ఇచ్చింది. తన కోసం వంశ్ ఇంత చేశాడని గర్వం వచ్చింది లక్ష్మికి. నా కోసం నన్ను కాపాడటం కోసం ఇద్దరున్నారనుకుంది లక్ష్మి. వంశ్ లక్ష్మిని చూసి ఏంటి దెయ్యంలాగా అలా చూస్తున్నావు అన్నాడు.
ఒక్కటి పీకింది. చ నీతో మాట్లాడను అని అన్నది లక్ష్మి. ఓకే చూద్దాం అన్నాడు వన్ష్. వీళ్ళిలా మాట్లాడుకుంటూనే ఉన్నారు. రామ్ కార్ తీసుకొచ్చాడు. ఇద్దరు కార్ ఎక్కి చెరో పక్క కూర్చున్నారు. ఇద్దరిని చూసి రామ్ మళ్ళీ ఏదో అయింది వీళ్ళిద్దరికీ అన్నాడు. అది నేనేం అనలేదురా, దెయ్యంలాగా చూస్తున్నావేంటి అన్నానంతే, నిజం చెప్పాను అని మాట్లాడడం లేదన్నాడు వన్ష్. రామ్ లైట్గా స్మైల్ ఇచ్చాడు. అది చూసి లక్ష్మి అన్నయ్య నువ్వు కూడానా అని అన్నది. అయ్యో నేను అలా అంటానా నా బంగారం రా నువ్వు అని అన్నాడు రామ్ లక్ష్మితోటి. చూసావా అన్నట్టుగా ఒక లుక్ ఇచ్చింది లక్ష్మి వన్ష్ వైపు తిరిగి. వన్ష్ అబ్బో అని అన్నాడు. ఏ రామ్ ఇక్కడ ఆపు, నేను పానీపూరి తినాలి అని అన్నాడు. మరి నేను అన్నది లక్ష్మి. నువ్వు నాతో మాట్లాడటం లేదు కదా, నేను మాత్రమే తింటాను అన్నాడు వన్ష్. ప్లీజ్ నాకు కూడా మా అన్నయ్యకి కూడా అన్నది లక్ష్మి. మీవి మీరు కొనుక్కోండి అన్నాడు వన్ష్. లక్ష్మి రామ్ వైపు చూసింది. నేను పర్స్ తీసుకురాలేదని సైగ చేశాడు రామ్. లక్ష్మి వంశం చూస్తూ ప్లీజ్ శ్రీ, నువ్వు నేను ఫ్రెండ్స్ కదా అన్నది లక్ష్మి. అస్సలు కాదు అన్నాడు. హా నువ్వు నేను భార్యాభర్తలం అన్నది లక్ష్మి. ఓ ఇప్పుడు వరకు నీకు గుర్తులేదు కదా అన్నాడు వన్ష్. రామ్కి అర్థమైంది వన్ష్ కావాలని చేస్తున్నాడని. కానీ లక్ష్మికి పిచ్చి పట్టినట్లుగా ఉంది వన్ష్ మాట్లాడే మాటలకి. అది వన్ష్ ప్లీజ్ ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయి అన్నది లక్ష్మి. ఓకే ఈ ఒక్కసారికి మాత్రమే మాత్రమే అని అంటూ మళ్ళీ ఫ్రెండ్ అని అన్నావంటే నేను అస్సలు ఊరుకోను అన్నాడు వన్ష్. సరే అని ముగ్గురు కలిసి తిని కాసేపు అక్కడే ఎంజాయ్ చేసి షాపింగ్ మాల్కి వెళ్ళి తిరిగారు. అప్పుడు గుర్తొస్తుంది లక్ష్మికి వంశ్కి ఇవ్వాలనుకుని తను తీసుకున్న వాచ్. అయ్యో ఇన్ని రోజులు నేను మర్చిపోయానే, ఇవాళ ఎలా అయినా సరే ఇస్తాననుకున్నది. నైట్ టైం ఇంటికి వెళ్ళారు ముగ్గురు కలిసి ఫ్రెష్ అయ్యారు. భోజనం చేసి వెళ్ళి తమ గదుల్లోకి వెళ్ళిపోయారు. లక్ష్మి రూమ్లోకి వెళ్ళాక వంశ్కి నచ్చుతుందో లేదో అని టెన్షన్ పడుతోంది. వన్ష్ వచ్చి కాసేపు ల్యాప్టాప్ ఓపెన్ చేసి మెయిల్స్ చెక్ చేసుకుని క్లోజ్ చేసి బాల్కనీలోకి వెళ్ళాడు లక్ష్మి కోసం. లక్ష్మి ఏమైంది ఇంకా పడుకోకుండా ఆలోచిస్తున్నావేంటి, నాకేమైనా చెప్పాలా అని అడిగాడు. అది మరి ఏమీ లేదు అన్నది లక్ష్మి. చెప్పు లక్ష్మి, నీకు నేను ప్రతిదానికి తోడుగా ఉంటాను అన్నాడు. లక్ష్మి ఏదైనా సరే ఇవాళ ఆ వాచ్ ఇవ్వాలి అని సరే అని లోనికి వెళ్దాం రండి అని వన్ష్ చేయి పట్టుకొని బాల్కనీ డోర్ క్లోజ్ చేసి వంశ్ని బెడ్ మీద కూర్చోపెట్టి తను ఇవ్వాలనుకున్న వాచ్ ఇచ్చింది. అది తీసుకుని ఏంటిది అన్నాడు వన్ష్. ఓపెన్ చేసి చూసి ఎలా ఉందో చెప్పండి అన్నది లక్ష్మి. సరే అని ఓపెన్ చేసిన వంశ్కి అందులో ఒక వాచ్ కనిపించింది. అది తనకి చాలా నచ్చింది. లక్ష్మి భయంగా చూస్తోంది ఎలా ఉందో నచ్చిందో లేదో అని. ఎప్పుడు కొన్నావు ఇది అని అన్నాడు వన్ష్. అది మనీషా నవీన్ని కొట్టారు కదా మీరు, ఆ రోజు కొన్నాను మీకోసం, కానీ ఇన్ని రోజులు గుర్తులేదు, మీకు నచ్చుతుందో లేదో అని భయం వేసింది, అందుకే ఇవ్వలేదన్నది లక్ష్మి. లక్ష్మి చేయి పట్టుకొని పక్కన కూర్చోపెట్టాడు వన్ష్. చూడు లక్ష్మి, మనీ ఇంపార్టెంట్ కాదు, ఎంత ప్రేమతో ఇచ్చావన్నదే ఇంపార్టెంట్ తెలుసా, అయినా నాకు చాలా బాగా నచ్చింది ఇది అన్నాడు వన్ష్. నిజంగానా అని వెంటనే వాచ్ తీసుకొని ఓపెన్ చేసి వన్ష్ చేతికి పెట్టింది లక్ష్మి. ఇప్పుడు నిజంగా బాగుంది శ్రీ అన్నది లక్ష్మి. ఎంతో సంతోషంగా చాలా బాగుందని లక్ష్మిని దగ్గరగా తీసుకుని హక్ చేసుకున్నాడు. లక్ష్మి కంగారుగా ఉన్న వన్ష్ ఫీల్ అవుతాడు అని సైలెంట్గా అలానే ఉండిపోయింది.
లక్ష్మిని చూసి వన్ష్ నువ్వు రామ్తో ఉన్నంత క్లోజ్గా నాతో కూడా ఉండొచ్చు కదా అన్నాడు. లక్ష్మి వన్ష్ని చూసింది. అది తను అన్నయ్య అన్నది. మరి నేను నీకు హస్బెండ్ని కదా అన్నాడు వన్ష్. హస్బెండే కానీ మనం ఫ్రెండ్స్ కదా అన్నది లక్ష్మి. వన్ష్కి కోపం వచ్చింది. లక్ష్మిని దగ్గరకు తీసుకొని గట్టిగా లిప్ కిస్ ఇచ్చాడు. తనకి తన కంట్రోల్లో లేదు వన్ష్. ఎక్కడ లక్ష్మి దూరం అవుతుందేమో అన్న భయంతో లక్ష్మిని డీప్గా అలా కిస్ చేయడం మొదలుపెట్టాడు. లక్ష్మి ఒక్కసారిగా వన్ష్ చేసిన పనికి షాక్ అయిపోయింది. మొదటిసారి తను ఇలాంటి ఒక అనుభూతిని ఫీల్ అవ్వడం. వన్ష్ ఎంతకీ కూడా లక్ష్మిని వదలడం లేదు. లక్ష్మికి కూడా వన్ష్కి దూరం జరగాలని లేదు. వన్ష్ లక్ష్మి పెదాలని లిక్ చేస్తూ ఒక పెదవి తర్వాత ఒక పెదవిని మార్చి మార్చి మరీ తన ముద్దుని కొనసాగిస్తూ ఉన్నాడు. తనకు లక్ష్మి మీద ఉన్న ప్రేమని ఆ ముద్దులోనే ఆమెకి తెలియచేయాలని వన్ష్ తాపత్రయం. అందుకే లక్ష్మి ఇబ్బంది పడుతున్నా తనని వదలడం లేదు. కాసేపటికి లక్ష్మికి బ్రీతింగ్ తీసుకోవడం కష్టమయ్యేసరికి అది చూసి మెల్లిగా వదిలాడు వన్ష్. పక్కనే ఉన్న వాటర్ బాటిల్ లక్ష్మికి ఇచ్చాడు. లక్ష్మి ఆ వాటర్ తాగి సైలెంట్గా అటు తిరిగి పడుకున్నది. వన్ష్కి భయం వేసింది లక్ష్మి అలా సైలెంట్గా పడుకోవడం. లక్ష్మి అన్నాడు వన్ష్. పలకలేదు లక్ష్మి. ఎందుకు అంటే తనకి ఇంకా గుండె దడ తగ్గలేదు. వన్ష్ని ఫేస్ చేయాలంటే ఎందుకో తెలియని సిగ్గుగా ఉంది ఆమెకు. అది బయట పెట్టలేక సైలెంట్గా ఉన్నది లక్ష్మి. వన్ష్కి చాలా బాధగా ఉంది లక్ష్మి అలా ఏం చెప్పకుండా పడుకోవడం. సైలెంట్గా పడుకున్నాడు. మార్నింగ్ లేచి తన పని తను చేసుకుని కిందకి వెళ్ళింది లక్ష్మి. వన్ష్కి ఎందుకో చాలా బాధగా ఉంది. ఎప్పుడు లక్ష్మి తనతో మాట్లాడకుండా కిందకి వెళ్ళేదే కాదు. కానీ ఇవాళ కనీసం తనను చూడకుండా కూడా వెళ్ళిపోయింది. చ అనవసరంగా కంట్రోల్ మిస్ అయ్యానని బాధపడుతూ ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళాడు. కింద కూడా లక్ష్మి వంశం చూడకుండా టిఫిన్ పెట్టి తను తిని వెళ్ళి కారులో కూర్చుంది రామ్ పక్కన. లక్ష్మి మైండ్ డైవర్ట్ చేయడం కోసం శాంతికి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నది. ఆఫీస్కి వెళ్ళాక కూడా లక్ష్మి రామ్ క్యాబిన్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంది. వన్ష్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. లక్ష్మి కొట్టినా ఫీల్ అయ్యేవాడు కాదు, కానీ ఇలా మాట్లాడకుండా ఉండడం తనకి చాలా బాధగా ఉంది. వన్ష్ ఆఫీస్లో ఉండలేక బయటకు వచ్చేశాడు. లక్ష్మి రామ్ లంచ్ టైంలో వన్ష్ క్యాబిన్కి వచ్చారు. అక్కడ వన్ష్ లేడు. లక్ష్మి పర్సనల్ రూమ్లో కూడా చూసింది. లక్ష్మికి టెన్షన్గా ఉంది. పొద్దున్నుంచి వన్ష్ని పట్టించుకోలేదు. ఇప్పుడు బాధగా ఉంది తనకి వన్ష్ని పట్టించుకోలేదని. లక్ష్మికి ఆల్మోస్ట్ ఏడుపు వచ్చేస్తోంది. కానీ రామ్ దగ్గరికి వచ్చి అన్నయ్య శ్రీ ఎక్కడా లేడు అన్నది లక్ష్మి. ఎక్కడికి వెళ్ళినా చెప్పే వెళ్తాడు కదా, ఇవాళ ఏమైందని ఫోన్ చేశాడు. కానీ వన్ష్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇంతలో ఆఫీస్ బాయ్ని పిలిచి వన్ష్ ఎప్పుడు బయటకు వెళ్ళాడు అని అడిగింది లక్ష్మి. మార్నింగ్ వచ్చాక వన్ అవర్ తర్వాత బయటకు వెళ్ళారు మేడం అన్నాడు అతను. సరే నువ్వు ఇంకా వెళ్ళు అన్నది లక్ష్మి. తను వెళ్ళిపోయాక రామ్ని చూసింది లక్ష్మి. ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదన్నాడు రామ్. అన్నయ్య నాకెందుకో చాలా భయం వేస్తోందన్నది లక్ష్మి. ఏం కాదురా, పద మనం వెళ్ళి భోజనం చేద్దాం, వాడేదో ఇంపార్టెంట్ అయితే తప్ప అలా వెళ్తాడు అని నచ్చ చెప్పాలని చూశాడు రామ్. ఇద్దరికి భోజనం వడ్డించాడు. రామ్ ఫీల్ అవుతాడు అని కొంచెం తిని హ్యాండ్ వాష్ చేసుకుంది లక్ష్మి. రామ్ కూడా తినేసి హ్యాండ్ వాష్ చేసుకుని బయటకు వచ్చి మళ్ళీ ఇంకోసారి వన్ష్కి ఫోన్ చేశాడు. కానీ మళ్ళీ వన్ష్ కాల్ని లిఫ్ట్ చేయలేదు. ఈవినింగ్ వరకు చూసి మళ్ళీ కాల్ చేశాడు రామ్. ఈసారి లిఫ్ట్ చేసి చెప్పు అని అన్నాడు వన్ష్. చెప్పడం ఏంట్రా, అసలు ఎక్కడున్నావు నువ్వు? మార్నింగ్ నుంచి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు, ఎక్కడికి వెళ్ళావన్నాడు రామ్. అది చిన్న పని మీద బయటకు వచ్చాను, ఫోన్ సైలెంట్లో ఉంది, చూసుకోలేదు, సారీ అన్నాడు వన్ష్. లక్ష్మి మార్నింగ్ నుంచి కంగారు పడుతోంది, ఇంటికి రా నువ్వు, మేం బయలుదేరామన్నాడు రామ్. సరే అన్నాడు. కానీ వన్ష్కి ఇంటికి వెళ్ళాలని లేదు. ఎందుకంటే లక్ష్మి మాట్లాడకపోతే తనకి చాలా పెయిన్గా ఉంటుంది. రామ్ లక్ష్మి ఇంటికి వెళ్ళారు. అయినా వన్ష్ రాలేదు. ఇద్దరు ఫ్రెష్ అయ్యి వచ్చారు. ఎంతసేపు చూసినా వన్ష్ రాకపోవడం చూసి సావిత్రమ్మ గారు వన్ష్ కోసం అడిగారు ఎక్కడా అని. తెలియదు నాని, వర్క్ ఉందని వెళ్ళాడు అని రామ్ చెప్పాడు. చాలాసేపు చూసి వన్ష్ రాకపోవడంతో సావిత్రమ్మ గారికి రామ్కి భోజనం పెట్టేసింది లక్ష్మి. మీరు తినండి, శ్రీ వచ్చాక మేమిద్దరం కలిసి తింటాము అని చెప్పింది లక్ష్మి. వాళ్ళకు కూడా ప్రైవసీ ఇచ్చినట్లు ఉంటుందని వాళ్ళు తిని పడుకోవడానికి తమ గదుల్లోకి వెళ్ళిపోయారు. వన్ష్కి లక్ష్మి మాట్లాడకపోవడం వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాలని లేదు. తనకి మాట్లాడే అవకాశం లేకుండా తప్పించుకొని తిరుగుతూ ఉంది లక్ష్మి. అలాగే ఆలోచిస్తూ అతను నైట్ తొమ్మిది వరకు బయటే ఉన్నాడు. రామ్ లోనికి వెళ్ళు అని వన్ష్కి ఫోన్ చేశాడు. వన్ష్ లిఫ్ట్ చేసి చెప్పు అని అన్నాడు. ఇంకా ఎంతసేపు రా, లక్ష్మి నీ కోసం భోజనం కూడా చేయకుండా ఎదురు చూస్తూ ఉన్నది అన్నాడు రామ్. ఓ సారీ రా, మర్చిపోయాను, ఇదిగో ఇప్పుడే బయలుదేరుతాను అని అంటూ స్టార్ట్ అయ్యాడు వన్ష్. ఇంటికి వచ్చేసరికి లక్ష్మి రూమ్లో ఉంది. లోనికి వెళ్ళాక వన్ష్ని గట్టిగా హత్తుకుంది లక్ష్మి. వన్ష్ ఏమైందని అర్థం కాలేదు. ఏమైంది లక్ష్మి అన్నాడు. మీరు మార్నింగ్ నుంచి ఎక్కడికి వెళ్ళారు, నాకు చాలా భయం వేసింది అన్నది లక్ష్మి. సారీ లక్ష్మి, చిన్న పని ఉండింది, బయటికి వెళ్ళాను అన్నాడు. అయినా తప్పంతా నాదే, మార్నింగ్ నుంచి నేను మిమ్మల్ని పట్టించుకోలేదు, క్షమించండి అని అన్నది. ఏ లక్ష్మి, ఇప్పుడు ఏమైందని ఇంతలా ఆలోచిస్తున్నావు అన్నాడు వన్ష్. ఏం లేదు, ముందు మీరు ఫ్రెష్ అయ్యండి, భోజనం చేశాక మాట్లాడుకుందాం అన్నది లక్ష్మి. వన్స్ లక్ష్మి మాట్లాడదు అని తను ఇంతవరకు ఇంటికి రాలేదని తన తప్పు చేశాననిపించింది. చా, ఏదో విధంగా తనతో మాట్లాడకుండా ఇలా వెళ్ళిపోయి తనని బాధ పెట్టాలని ఫీల్ అయ్యాడు వన్ష్. శ్రీ అని వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండని మళ్ళీ అన్నది లక్ష్మి. ఆ అని వెళ్ళాడు వన్ష్. ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేశాడు. లక్ష్మి భోజనం ప్లేట్లో పెట్టి ఎదురు చూస్తుంది తన కోసం. టవల్ బాల్కనీలో వేసొచ్చి లక్ష్మి పక్కనే కూర్చున్నాడు వన్ష్. ప్లేట్ని వన్ష్కి ఇచ్చింది లక్ష్మి. వన్ష్ ప్లేట్ తీసుకొని కలిపి లక్ష్మి నోటి దగ్గర పెట్టాడు. నేను తినేశాను అన్నది లక్ష్మి. నాకు తెలుసు, నువ్వు తింటేనే నేను తింటాను అని అన్నాడు వన్ష్. ఇంకా వన్ష్ వినడని లక్ష్మి నోరు తెరిచి వన్ష్ పెట్టిన అన్నం ముద్దల్ని తినేసింది. వన్ష్ లక్ష్మికి పెట్టి తను కూడా తిన్నాడు. ఇద్దరు తిన్నాక హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళాడు వన్ష్. లక్ష్మి అక్కడ ఉన్నవన్నీ కింద కిచెన్లో పెట్టి పైకి వచ్చింది. వన్ష్ లక్ష్మి కోసం ఎదురు చూస్తున్నాడు. లక్ష్మి లోపలికి వచ్చి డోర్ లాక్ చేసి వచ్చి పడుకోవడానికి వేరే సైడ్కి వెళ్ళింది బెడ్ పైన. వన్ష్ లక్ష్మి అని పిలిచాడు. ఏంటి అన్నది. నీతో కొంచెం మాట్లాడాలి లక్ష్మి, ఇలా వచ్చి కూర్చో అన్నాడు వన్ష్. సరే అని వన్ష్ పక్కన వచ్చి కూర్చుంది లక్ష్మి. చెప్పండి శ్రీ అన్నది. అది సారీ లక్ష్మి అన్నాడు. ఎందుకు అన్నది లక్ష్మి. నిన్న నేను కావాలని అలా చేయలేదు, నువ్వు దూరం అవుతావు అన్నట్లు మాట్లాడుతూ ఉంటే తట్టుకోలేక అలా చేశాను అన్నాడు వన్ష్. లక్ష్మి వన్ష్ దగ్గరికి జరిగి, చూడు శ్రీ, భార్యాభర్తలు ఎప్పుడూ ఫ్రెండ్స్లా ఉండలేరు. ఎందుకు అంటే వాళ్ళది ఒక పవిత్ర బంధం. నాకు నీ గురించి తెలుసు శ్రీ, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు తప్పు చెయ్యవు. కానీ నిన్న నాకు నీ ప్రేమ అర్థమైంది అన్నది లక్ష్మి. నిజంగానా అన్నాడు వన్ష్. అవును అన్నది లక్ష్మి. మరి నీకు నా మీద ప్రేమ ఉందా అని అడిగాడు వన్ష్. నాకు కొంచెం టైం కావాలి నేను నీ భార్యగా ఉండాలంటే అన్నది లక్ష్మి. నిజంగా నువ్వు నా భార్యగా ఉండాలని అనుకుంటున్నావా లేదా నా కోసం మారాలని అనుకుంటున్నావా అన్నాడు వన్ష్. నాకు ఒక ఫ్యామిలీ కావాలని అన్నది లక్ష్మి. రియాలిటీ అని అంటూ ఇది నిజంగా గుడ్ న్యూసే అన్నాడు వన్ష్. అంటే నువ్వు నిన్న పెట్టిన కిస్కి ఫీల్ అవ్వలేదు అని అన్నాడు వన్ష్. ఆ అన్నది లక్ష్మి. అయితే మళ్ళీ ట్రై చేద్దాం అన్నాడు వన్ష్. ఏంటి అన్నది లక్ష్మి. అదే బంగారం అని లక్ష్మిని దగ్గరికి తీసుకున్నాడు వన్ష్. ప్లీజ్ శ్రీ అన్నది లక్ష్మి. ఏ నేను పట్టుకుంటే ఇబ్బంది పడుతున్నావా అన్నాడు. ఇబ్బంది కాదు కానీ నువ్వు దగ్గరగా ఉంటే నాకు షివరింగ్ వస్తుందని అన్నది లక్ష్మి. అది నేను పోగొడతాను కదా అన్నాడు వన్ష్. లక్ష్మిని దగ్గరకు తీసుకుని తన బుగ్గ మీద ముద్దు పెట్టాడు వన్ష్. లక్ష్మి గట్టిగా కళ్ళు మూసుకుని అలాగే ఉండిపోయింది. లక్ష్మిని చూసి ఇంకో బుగ్గ మీద కూడా ముద్దు పెట్టాడు. ఈసారి వెనుక నుంచి హత్తుకొని తన చెవి దగ్గర ముద్దు పెట్టాడు. లక్ష్మి ఇంకా తన వల్ల కాక వంశ్ని విడిపించుకొని పారిపోయింది. వన్ష్ కూడా లక్ష్మిని పట్టుకోవడం కోసం పరుగు పెట్టాడు. ఇద్దరు కలిసి కాసేపు రూమ్ మొత్తం తిరిగి లాస్ట్కి లక్ష్మి వంశ్కి దొరికింది. వన్ష్ లక్ష్మిని తిరిగి గట్టిగా పట్టుకొని సరే ఇవాళకి చాలు పడుకుందాం పద అన్నాడు. ఇద్దరం కలిసి పడుకున్నారు. కానీ లక్ష్మిని వన్ష్ తన గుండెల మీద పడుకోబెట్టుకొని ఇందాక నేను రూమ్లోకి వచ్చావు కదా అప్పుడు ఎందుకు ఏడ్చావని అన్నాడు వన్ష్. అది నాకు చాలా భయం వేసింది. మీరు మార్నింగ్ నుంచి కనిపించకపోతే మీరు కూడా ఎక్కడ నాకు దూరం అయిపోతారో అని భయం వేసింది అన్నది లక్ష్మి. మీరు నాకు ఎప్పుడు దూరం అవ్వరు కదా అన్నది. ప్రామిస్, ఎన్ని కష్టాలు వచ్చినా సరే నీ చెయ్యిని వదలను అన్నాడు వన్ష్. Thanks Shri అని అన్నది లక్ష్మి. ఓకే పడుకో ఇంకా అన్నాడు. నాకు నిద్ర రావడం లేదు శ్రీ అన్నది లక్ష్మి. అవునా, అలా బయట తిరుగుదాం పదా అన్నాడు. సరే అని ఇద్దరూ కలిసి బయటకు వచ్చి గార్డెన్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. వన్ష్ లక్ష్మి హ్యాండ్ పట్టుకొని కిస్ చేశాడు. లక్ష్మి ప్లీజ్ శ్రీ ఇలా చేయకు అన్నది. నీకు ఇష్టమని తెలిసాక సైలెంట్గా ఉండడం నా వల్ల కావట్లేదు అన్నాడు వన్ష్. నాకు ఇష్టమని నీకు చెప్పానా అన్నది లక్ష్మి. నీకు కొంచెం టైం కావాలన్నావు కదా, అప్పుడు నేనంటే ఇష్టమని కదా అన్నాడు వన్ష్. నిజం చెప్పు, ఇష్టం లేదా అన్నాడు వన్ష్. ఇష్టమే కానీ కొంచెం టైం కావాలి అన్నది లక్ష్మి. ఇంకా ఏంటి టైం తీసుకో బంగారం, కానీ అప్పుడప్పుడు టిఫిన్స్ తీసుకుంటూ ఉంటాను అన్నాడు వన్ష్. టిఫిన్సా, ఏంటవి అన్నది లక్ష్మి. అది నేను చెప్తాను కదా, పద రూమ్లోకి వెళ్దాం అన్నాడు వన్ష్. అదేదో ఇంపార్టెంట్ ఏమో అనుకుని సరే అని లోపలికి వెళ్ళింది లక్ష్మి. డోర్ లాక్ చేసి వచ్చి లక్ష్మి వన్ష్ పక్కనే కూర్చుంది. ఇప్పుడు చెప్పండి అన్నది. ఇంకా దగ్గరకు జరుగు అన్నాడు. సరే అని దగ్గరకు జరిగింది లక్ష్మి. ఒక్క ఉదుటన లక్ష్మిని తన మీదకి లాక్కున్నాడు వన్ష్. అయ్యో ఏంటి శ్రీ ఇది అన్నది. మరి టిఫిన్స్ అంటే ఏంటన్నావు, చెప్పవాలి కదా, నీకు చూపిస్తే బాగుంటుంది చెప్పే కన్నా అని అన్నాడు వన్ష్. ఓహ్ అలాగా అన్నది లక్ష్మి. లక్ష్మి అమాయకత్వాన్ని చూసి నవ్వు వస్తోంది వన్ష్కి. అలా కూర్చున్నాక కూడా తనకు అర్థం కాలేదు ఇంకా అని అనుకుంటూ సరే అయితే మరి స్టార్ట్ చేయనా అన్నాడు. ఆ సరే చెప్పండి అన్నది లక్ష్మి. లక్ష్మి జుట్టుని ముందుకు వేసి వీపు మీద తన మీసాలతో రాస్తున్నాడు. తర్వాత తన పెదవులు అద్దాడు. అంటే లక్ష్మి తమకంగా కళ్ళు మూసుకొని ఉంది. వన్ష్ తన చిలిపి పనులు చేస్తూనే ఉన్నాడు. మెల్లిగా లక్ష్మిని తన వైపుకు తిప్పుకొని కంఠం మీద ముద్దు పెట్టాడు. లక్ష్మి వన్ష్ జుట్టులో వేలు దూర్చి గట్టిగా పట్టుకుంది. వన్ష్ మెల్లిగా తన పెదాలు లక్ష్మి మెడ మీద రాస్తున్నాడు. కాసేపటికి వన్ష్ చేయి లక్ష్మి టాప్లోకి వెళ్ళింది. మెల్లిగా సవరిస్తూ గట్టిగా నొక్కాడు. లక్ష్మి ఊ అని మూలిగింది. వన్ష్ లక్ష్మి నడుముని సవరిస్తూ కంఠం మీద కొరికాడు. వన్ష్ చేసే పనులకు లక్ష్మి తాళలేక వన్ష్ జుట్టు పట్టుకొని తనలో పొదుముకుంది. మెల్లిగా లక్ష్మిని బెడ్ మీదకు చేర్చాడు. టాప్ కొంచెం పైకి లేపి లక్ష్మి నాభి మీద ముద్దు పెట్టాడు వన్ష్. లక్ష్మి చేసే సౌండ్స్కి వన్ష్కి ఒంట్లో వేడి రాజేసినట్లుగా అయింది. అంతే, లక్ష్మి నాభిలోతు కొలుస్తూ తన నాలికతో లిక్ చేయడం మొదలుపెట్టాడు. నడుము దగ్గర ఉన్న పుట్టుమచ్చ మీద ముద్దు పెట్టి చిన్నగా కొరికాడు వన్ష్. ఆ నొప్పికి శ్రీ అన్నది లక్ష్మి. మళ్ళీ కంఠం దగ్గరగా ముద్దు పెట్టి తన తడి పెదవులతో కంఠం మీద రాస్తూ ఉన్నాడు వన్ష్. ఇంకా తన వల్ల కాక లక్ష్మి పెదాలు అందుకున్నాడు. మెల్లిగా కింద పెదవి మీద ముద్దు పెట్టాడు. అలాగే పై పెదవి మునిపంటితో లాగి డీప్గా కిస్ చేయడం మొదలుపెట్టాడు. లక్ష్మికి ఊపిరి ఆడకపోతే తన ఊపిరి ఇస్తూ కింద పెదవిని పై పెదవిని మార్చి మార్చి ముద్దు పెడుతూ ఎంతసేపైనా వదలాలని లేదు అని వన్ష్కి ఇంకా ఏదో కావాలనే ఉంది ఇద్దరికీ. కానీ వన్ష్కి వాస్తవం గుర్తు వచ్చి లక్ష్మిని చూశాడు. తను పూర్తిగా అతని మాయలో ఉంది. లక్ష్మిని చూసి నవ్వుకుని కింద పెదవిని చిన్నగా కొరికాడు. ఉస్ అన్నది లక్ష్మి. మళ్ళీ ముద్దు పెట్టి లక్ష్మిని చిన్నగా వదులుతూ పెదాలు కొరికి వదిలేశాడు వన్ష్. అప్పుడు ఈ లోకంలోకి వచ్చింది లక్ష్మి. వన్ష్ వైపు కోపంగా చూసి పిల్లో తీసుకొని కొట్టడం మొదలుపెట్టింది. లక్ష్మిని పట్టుకుని నువ్వే కదా టిఫిన్స్ అంటే ఏంటన్నావు, అదే కదా చూపించాను అన్నాడు వన్ష్. సిగ్గుతో వన్ష్ గుండెల్లో మొహం దాచుకుంది లక్ష్మి. వన్ష్ thanks రా, నువ్వు నా లైఫ్లోకి వచ్చినందుకు అని అన్నాడు. మీరు నా లైఫ్లోకి రావడం నా అదృష్టం అన్నది లక్ష్మి. మరి మళ్ళీ స్టార్ట్ చేద్దామా అన్నాడు వన్ష్. చీ పోండి అని లక్ష్మి వాష్రూమ్కి వెళ్ళింది. ఫేస్ వాష్ చేసుకుని బయటకు వచ్చింది. అద్దంలో మొహం చూసుకుంది.
తన పెదాలపై ఘాట్లు కనిపించాయి. అవి చూసి నడుం దగ్గర చూసుకుంది. అక్కడంతా ఎర్రగా కందిపోయింది. అది చూసి బిక్కమొహం వేసుకుని వంశం చూసింది. మీరు మరీ ఇలా చేస్తారని అనుకోలేదు. రేపు నేను అన్నయ్య అమ్మమ్మల ముందు ఎలా తిరగాలి అని అన్నది. అది అని లక్ష్మిని హత్తుకొని ఆమె చెవిలో చిన్నగా ఏదో చెప్పాడు వన్ష్. అది చూసి సిగ్గుతో లక్ష్మి ముడుచుకుపోయింది. తన పెదవులు ఎర్రగా కందిపోయాయి. కథ ఇంకా ఉంది. మొత్తానికి వన్ష్ లక్ష్మిల మధ్య ఉన్న దూరం కూడా తరిగిపోయింది. ఒకరి ప్రేమని ఒకరు తెలియచేసుకున్నారు. మరి వీరిద్దరి మధ్య ఈ బంధం, ఈ ప్రేమ ఇలాగే ఉంటుందా? మళ్ళీ ఏమైనా అపార్థాలు వీళ్ళ మధ్య చోటు చేసుకోబోతున్నాయా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.